మానవత్వం కనుమరుగై మనిషన్నవాడు మాయమైపోతున్న ఈ రోజుల్లో ఓ ఆటో డ్రైవర్ నోరులేని జీవాల పట్ల ఎంతో ప్రేమ చూపిస్తున్నాడు. కుక్కలు, కోతులు, పక్షులు వేటికైనా ఆ రోజు ఏవైనా పెట్టాకే తాను తింటున్నాడు. ఆ ఆటో డ్రైవర్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చిట్టేపల్లికి చెందిన సుధాకర్. ఆయన సుమారు 16 ఏళ్లుగా తన సంపాదనలో 150 నుంచి 200 రూపాయల వరకు మూగ జంతువుల తిండి కోసం ఖర్చు పెడుతున్నాడు. బిస్కెట్లు, పండ్లు వంటి ఏవో ఒక ఆహార వస్తువులను కొని తన ఆటోలో ఉంచుకుంటాడు. వీటిని పొదలకూరు పంచాయతీ బస్టాండ్లో మెయిన్ రోడ్డుతో పాటు తాను వెళ్లేదారిలో కనిపించిన కుక్కలు, కోతులకు వీటిని ఆహారంగా అందిస్తూ ఉంటాడు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ మూగజీవాలు తమకేమైనా కావాలని అడగలేవు కాబట్టే తానే వాటి పరిస్థితిని అర్థం చేసుకుని బిస్కెట్లు, పెరుగన్నం ఏవో ఒకటి పెడుతూ ఉంటానని తెలిపాడు.
ప్రతిరోజు నేను తినకముందు వాళ్ళు పెట్టి ఆమె తింటా సార్. నాకు అది అలవాటు ఫస్ట్ నుంచి కూడా. మా ఇంట్లో నేను కూలి పని పోయేటప్పుడు కూడా నేను దాంట్లోనే మిగిలించుకొచ్చి ఒకటి పెట్టేది సార్. సుమారు మా ఇంట్లో కూడా ఒక 20 కుక్కలు దాకా సాకేవాడిని.
హ్మ్.
ఆ 20 కుక్కలు వైరస్ వచ్చి ఒకేసారి చనిపోయినాయి.
హుహు.
ఇప్పుడు మళ్ళీ వీధుల్లో కుక్కలు మళ్ళీ ఒక 5 కుక్కలు వచ్చి ఉన్నాయి మా ఇంటికి.
హుహు.
ఒకటి కూడా డైలీ ఇంటికి ఎత్తుకొని పోతాను సార్. ఒకటికి బిస్కెట్లు కానీ ఏదైనా తినేది, లేదంటే పెరుగు ప్యాకెట్లు ఎత్తుకొని పోయి అన్నం కలిపి పెడతాను.
హుహు.
కరోనా టైంలో కూడా నేను నా పేరు సుధాకర్ సార్, మా చిట్టేపల్లి.
మీ పేరన్నా?
నేను ఆటో డ్రైవర్ని, ఆటో నడుపుకుంటాను సార్.
ఆటో నడుపుతుంటావు. ఇప్పుడు కుక్కలకి బిస్కెట్లు వేసావు కదా! నీవేనా కుక్కలు?
కుక్కలు మావి కాదు సార్, బస్ స్టాండ్లో ఉంటాయి.
హ్మ్.
ఆ బస్ స్టాండ్లో కాదు సార్, ఎక్కడైనా మా పల్లెల్లో కనిపించినా సరే వాటికి బిస్కెట్లు పెట్టేది నాకు అలవాటు.
హ్మ్.
ఆ నోరు లేని జీవాలంటే నాకు ఇష్టం బాగా.
హ్మ్.
అవి అంటే ఎవరిని అడగలేవు కదా, అందుకని వాటికి పెట్టాలని నాకు కోరిక సార్.
హ్మ్. హ్మ్.
నేను మనుషులకైనా పెట్టకపోయినా నోరు లేని జంతువులకు కానీ పక్షులకు కానీ ఎటుకైనా సరే నోరు లేని ప్రతి ఒక్కదానికి నాకు పెట్టాలంటే బాగా నాకు ఆ రోజు అన్నం తినకపోయినా పర్వాలేదు, ఒకటి పెట్టాలి సార్.
హ్మ్.
నేను అట్లా ఒక 16-18 సంవత్సరాల నుంచి పెడుతున్నా సార్.
ఎన్నేళ్ల నుంచి ఇట్లా? రోజుకి ఎంత ఖర్చు వీటి కోసం ఎంత ఖర్చు
రోజు 150, 200 సార్. నేనంటే నా ఇంట్లో జరుపుతాను.
హ్మ్.